లోకము పాపము చేసి ఆ పాపాన్ని బట్టి మరణమనే నరకములోనికి జారిపోతున్నటువంటి ఈ వేళ వాళ్ళందరి మనోనేత్రములు తెరిపించి వారి హృదయములో పాశ్చాత్తాపము కలిగించి మారు మనసు చెందింపచేసి వారికి బాప్తిసం ఇప్పించి పరిశుద్ధులుగా గావింపచేసి దైవ సన్నిధిలోనికి నడిపించి పరలోకమునకు వారిని నడిపించి నిత్యము జీవింప చేయాలి అనేటువంటి ఆ దేవుని సంకల్పము ఎలా నెరవేరుతుంది? ఎలా నెరవేరుతుంది? దాన్ని నెరవేర్చటానికే కదా నేను వచ్చింది. దాన్ని నెరవేర్చటానికి వచ్చాను గనుకనే వీరు అవమానపరుస్తున్నా దిగమింగుతున్నాను, వీళ్ళు కొడుతున్నా భరిస్తున్నాను, వీరు సిలువ వేసి చంపబోతున్నా చావటానికి కూడా సిద్ధపడుతున్నాను. అంతేగాని చేతకాక కాదు, చేతకాక కాదు. ఈలాగు నెరవేరాలి గనుక నేను నిశ్శబ్దంగా ఉన్నాను. నా నిశ్శబ్దము, నా మౌనము చేతగాని తనమనుకుంటే అది నీ పొరపాటు. పిలాతు, విడిపించుటకును నిన్ను శిక్షించుటకును నాకు శక్తి కలదు అని నువ్వు అంటున్నావు కదా, అధికారం ఉన్నది అని నువ్వు అంటున్నావు కదా. No, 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 never. పరలోకములోనున్న నా దేవుడు నీకు అనుగ్రహిస్తే తప్ప ఆ ఛాన్స్ నీకు లేనే లేదు. అంటే ఏంటి ఆ మాట? ఏంటి ఆ మాట? లోక పాపుల రక్షణార్థమై నన్నును నేను అప్పగించుకుంటున్నాను, నన్నును నేను అప్పగించుకుంటున్నాను. అందులో రాధా మనోహర్ దాసు ఉన్నాడు, లలిత్ కుమార్ ఉన్నాడు, కరుణాకర్ సుగుణ ఉన్నాడు. ఆల్రెడీ వాళ్ళకు అవకాశాలు ఇవ్వబడ్డాయి, పిలువబడ్డారు, వచ్చారు. వచ్చిన వారు తప్పిపోయారు. అలాంటి వారిని నూతన పరచబడటం కష్టము అని అన్నాడు. అయినా బ్రతిమలాడుకుంటే, గోజాడుకుంటే పేతురు చెప్పినట్లుగా ఒకవేళ క్షమిస్తే క్షమించబడవచ్చు, క్షమిస్తే క్షమించబడవచ్చు. ఆ రాధా మనోహర్ దాస్ అయినా మిగతా బృందం వాళ్ళు ఎవరైనా వారి మనోనేత్రములు తెరవబడాలి, వారు కూడా పశ్చాత్తాప పడాలి, నాలుగు ఖర్చుకోవాలి, ప్రభువా మాది తప్పైంది అని అనాలి. ఎకసక్కాలు చేసినటువంటి వారు ఉన్నారే, ఎప్పుడు యేసయ్య సిలువలో వేలాడుతున్నప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, వీడు ఇతరులను రక్షించను కానీ వాణ్ణి వాడు రక్షించుకోలేకపోతున్నాడు, మేము రాజు అని చెప్పుకున్నాడు, ఆడు ఏమవుతాడో చూద్దాము అన్నటువంటి వాళ్ళు ఉన్నారే. మేకులు కొట్టినటువంటి వారైనా, కొట్టడానికి పరోక్షంగా కారకులైనటువంటి వారైనా, ఎకసక్కాలు చేసినటువంటి వారైనా, ఎన్నడు చేశాడు? పస్కా పండుగ దినమున చేశారు వాళ్ళు. పస్కా పండుగ దినమున చేశారు. 50 రోజులు గడిచిందో లేదో, పెంతకోస్త్ 50 దినములు గడిచాయో లేదో, ఆ పెంతకోస్త్ అనేటువంటి పండగ దినమున పేతురు గారు మాట్లాడినటువంటి మాట ఒక్కొక్కటి బల్లెమై శూలమై వాళ్ళ హృదయములను గుచ్చుతున్నటువంటి వేళ ఆ నొప్పిని భరించలేనటువంటి వారు పేతురు యొద్దకు వచ్చి శరణు కోరుతూ, అయ్యలారా ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు? నిజమే మాది తప్పైపోయింది, మమ్మల్ని క్షమించండి. ఇప్పుడు మేము బ్రతకాలంటే, బయటపడాలంటే, దేవుని కృపను పొందాలంటే మమ్మల్ని ఏం చేయమంటారు అని చెప్పేసి పాశ్చాత్తాప హృదయంతో వారు అడిగారు. వారు అడిగారు, వారు అడిగారు. డెఫినెట్ గా ఈ రాధా మనోహర్ దాస్, ఆ మిగతా బృందము ఎవరైతే యేసు క్రీస్తును గురించి అనకూడని మాటలు అంటూ దూషిస్తూ క్రైస్తవ్యాన్ని, యేసును వారు అవమానపరుస్తున్నారో వాళ్లకు కూడా ఒకనాడు ఆలోచన రావాలని, ఆ ఆలోచన వచ్చేటట్టుగా దేవుని కృప వారికి చూపించబడాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఆమేన్.
ఆమేన్.
వాళ్ళు ఏమన్నారు? చంపినోళ్ళే కదా, చంపినోళ్ళే కదా. పేతురు దగ్గరికి వెళ్ళి
హృదయములో నొచ్చుకొని
నొచ్చుకొని ఏమన్నారు?
మేమేమి చేద్దామని పేతురును
మేమేమి చేతుమని పేతురును అపోస్తలులను అడగగా,
అపోస్తలులను అడగగా, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము
మారు మనసు పొందండి, బాప్తిసం తీసుకోండి, మీ పాపాలు క్షమించబడతాయి, పరిశుద్ధాత్మ వరం వస్తుంది, పరిశుద్ధులవుతారు, మీరు రక్షించబడతారు, మీరు రక్షించబడతారు. మేకులు కొట్టబడ్డ ఆ సన్నివేశాన్ని చూసి ఎకసక్కాలు చేశారని నువ్వు అనుకుంటున్నావు. నీ అన్నలు అనుకుంటున్నావో, నీ పితరులు అనుకుంటున్నావో, వాళ్ళే ఆ మాట అనవలసి వచ్చింది. నువ్వు గమనించుకుంటే మంచిది. యేసు ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఈ కార్యము జరగాలి గనుక.
లేఖనము ఎలాగ నెరవేరునని అతనితో చెప్పెను.
అంతే. లూకా సువార్త ఫాస్ట్గా, లూకా సువార్త 24వ అధ్యాయము 44వ వచనము. లూకా సువార్త 24వ అధ్యాయం 44వ వచనము.
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రములలోను
అంతటా ఆయన అప్పటి నుండి, మొదటి నుండి ఎవరైతే దీని గురించి ఉపదేశిస్తూ వస్తున్నారో అప్పటి నుండి ఆ మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను, ప్రవక్తలు అంటే ఎంతమంది వస్తారు?
ప్రవక్తల గ్రంథములలోను
ఎంతమంది వస్తారు? లిఖించబడినటువంటి వాళ్ళందరూ, ఇంకా లిఖితము కానటువంటి వారు కూడా ఉంటారు, మర్చిపోకూడదు. ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చిన వ్రాయబడినవన్నీ నెరవేరవలయునని.
కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలెనని
కన్యక గర్భంలో పుట్టాలి, పశువుల పాకలో పరుండ పెట్టాలి.
హేరోదు చంపుతుంటే పారిపోయి ఐగుప్తులో ఉండాలి, ఆ పిమ్మట నజరేతులో పెరగాలి, 30 ఏట ప్రపంచంలోనికి కాలు పెట్టాలి, అంటే ఇంటి నుండి గుమ్మం నుండి బయట కాలు పెట్టాలి, 3.5 సంవత్సరాలు కలియ తిరగాలి, అనేక మాటలు అప్పటి వరకు ఆవిష్కరించబడినటువంటి మాటలు ఆవిష్కరింపచేసి కన్న తండ్రి యొక్క నిజ స్వరూపం ఎలాగున ఉంటుందో దాన్ని సాక్షాత్కారము చేయించాలి. ఆ పిమ్మట శిలువ మరణమునకు అప్పగింపబడి చంపబడాలి, సమాధి చేయబడాలి, తిరిగి లేపబడాలి అని ఏ మాటలైతే ఏ ప్రవక్తలైతే చెప్పారో అవి నెరవేరులాగున ఇదిగో ఇవన్నీ జరిగాయి, ఆ లేఖనాలన్నీ నెరవేరాయి అని ఎప్పుడు చెప్తున్నాడు ఆ మాట? తిరిగి లేచిన తర్వాత. అది దమ్మంటే చెప్పుకున్నాడు, ఇలా జరుగుతుందని చెప్పాడు. జరిగిన తర్వాత జరిగింది చూశారా అని అన్నాడు ఆయన. జరిగింది చూశారా అని అన్నాడు. అలా ఎవరు అనగలరు? ఎవరి దగ్గర ఉంది ఆ దమ్ము? ఎవరి దగ్గర ఉంది ఆ శక్తి? ఎవరికి తెలుసు ఆ భవిష్యవాణి? ఎవరికి తెలుసు చెప్పండి? ఎవరికి తెలుసు చెప్పండి? అసలు ఈ మాట్లాడుచున్నటువంటి వారికి ఉన్నటువంటి జ్ఞానం ఎంత? జ్ఞానం ఎంత? వారి ఆలోచన ఎంత? వారి పరిజ్ఞానం ఎంత? వారి శక్తి ఎంత? వారి సామర్థ్యం ఎంత? ఊపుడు దంక ఊపుడు కదా వాళ్ళు, ఉనక ఊకపొట్టు కదా, ఊకపొట్టు కదా. ఏసయ్య ముందెంత? ఏమంటే ఏసయ్య శిలువలో వేలాడుతున్నటువంటి సమయంలో వాడిని వాడే రక్షించుకోలేకపోతున్నాడు అన్నటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళెంత? వాళ్ళెంతటి వారు? ఈ రోజు కారు కూతలు కూస్తున్నటువంటి వీరెంతటి వారు? కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. గాలి సముద్రమా ఆగు అని శాసించగానే, హుకుం జారీ చేయగానే మిక్కిలి నెమ్మది పడెను. ప్రకృతే యేసయ్య మాట వింటుంది. నువ్వెంత? ఆ మాట మాట్లాడితే నీ బ్రతికెంత? నీ బ్రతికెంత? నో, అసలు ఆయనను చంపడానికి దమ్మున్నోడెవడయ్యా? నేను అంటున్నాను, ఆయనను చంపడానికి దమ్మున్నోడెవడు? ఎవడికి లేదు అని అన్నాడు ఆయన. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం.
ఎవడును నా ప్రాణము తీసుకొనడు.
ఎవడు తీసుకోలేడు, ఎవడు తీసుకోలేడు. మతోన్మాదులారా, పరిసయ్యులారా, సద్దూకయ్యులారా, యూదా మత పెద్దలారా, శాస్త్రులారా, హేరోదు, పిలాతు, కైసరు, ఎవడొస్తారండి?
ఎవడును నా ప్రాణము తీసుకోలేడు,
ఎవడును నా ప్రాణము తీసుకోలేడు.
నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను,
It's my challenge. ఎవడును నా ప్రాణము తీసుకొనలేడు.
నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను,
అది అందుకే కదా ఎదురుకొచ్చి ఎవరిని ఎత్తుకుతున్నారు మీరు అని నిన్ను అడిగింది. నా అంతట నేనే.
దాన్ని పెట్టుచున్నాను,
మీరు వెతుకుతున్న వ్యక్తిని నేనే అంటే దాని అర్థం ఏంటి? నా అంతట నేనే దాని ప్రాణమును పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకును అధికారమున్నది.
దాన్ని పెట్టుటకును నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకును
పరలోకమందున్న నా తండ్రి నాకు అధికారం ఇచ్చాడు, పెట్టుటకును నాకు అధికారం ఉన్నది, తిరిగి తీసుకొనుటకును నాకు అధికారము కలదు.
నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందుతున్నాను.
తండ్రి వలన ఈ ఆజ్ఞ పొంది తిని. బోడి మధ్యలో నువ్వెవడివి? నువ్వెవడివి? పెట్టుటకు అధికారం ఉన్నది, తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం ఉన్నది.
తీసుకొనుటకు
నన్ను చంపారు అని మీరు అనుకుంటున్నారు. ఆఫ్ కోర్స్ మీలో నేరస్తులు ఎవరు అని తీర్చబడునట్లుగా మీకు ఆ అవకాశము నా ద్వారా మీకు కల్పించబడింది. అయిందా? నేరస్థాపన చేయబడినట్లుగా నన్ను నేను మీకు అప్పగించుకున్నాను. అంటే మీలో క్రూరులు ఎవరో సాధువులు ఎవరో తేల్చబడినట్లుగా మీకు అప్పగింపబడ్డానే కానీ నాకు చేత కాక కాదు. అసలు మీరు నన్ను చంపడం ఏంది? నేనే చచ్చిపోయాను అంటున్నాడు ఆయన. నేనే చచ్చిపోయాను. హెబ్రీ పత్రిక 9వ అధ్యాయం 26వ వచనం.
అలా
యుగముల సమాప్తి యందు తనను తానే, తనను తానే, గమనించండి, ఎవరు యేసయ్యను చంపారు?
బలిగా అర్పించుకున్నట
గమనించండి, తనను తానే బలిగా అర్పించుకొనుట వలన, తనను తానే బలిగా అర్పించుకున్నాడు.
వలన
నీ ప్రమేయం ఏమి లేదు బిడ్డ, కేవలం నిన్నొక పాత్రగా అక్కడ చూపించడం జరిగిందంతే.
వాళ్ళు పరీక్షించబడ్డారు, వాళ్ళు పరీక్షించబడ్డారు,
అదే ఇందాకన్నది అదే నేరస్థాపన చేయబడు నిమిత్తము, అంటే తీర్పు తీర్చబడు నిమిత్తం, నువ్వెవడివో నీ క్యారెక్టర్ ఏంటో తేల్చబడే నిమిత్తము నిన్ను ఇన్వాల్వ్, నిన్ను ప్రమేయము కల్పింపచేశాడు, లేదా నీకు ప్రమేయానికి అవకాశాన్ని ఇచ్చాడు.
చేయబడ్డారు.
అంతే తప్ప నీకు అంత సినిమా లేదు.
ఇంకంత సీను లేదు లేదు. నన్ను నేనే బలిగా అర్పించుకొనుట వలన పాప నివారణ చేయుటకై
అర్పించుకున్నట వలన పాప నివారణ చేయుటకై ఒక్కసారి ప్రత్యక్షపరచబడెను.
ఒక్కసారి ప్రత్యక్షపరచబడెను. ప్రియులారా, దేవుని వలన అధికారం పొందాడు. దేవుని వలన మరణించాలని తాను నిర్ణయించుకున్నాడు, మరణించాడు. అదే దేవుడు ఏం చేశాడు? మరణించినటువంటి ఆ వ్యక్తిని మరణ వేదన తొలగించి తిరిగి లేపెను.
లేపెను.
మరణ వేదన తొలగించి తిరిగి లేపెను. లేచిన ఆయన బాజాప్తుగా 40 రోజులు ఏ లోకములోనైతే తిరిగాడో, ఎవరికైతే శత్రువులుగా అనిపించాడో వాళ్ళ మధ్యనే తనను తాను కనపరుచుకొని, ఎస్ నేను ఏదైతే చెప్పానో ఆ ప్రకారంగా తిరిగి లేచాను, నన్ను చూడండి అని అన్నాడు. గదిలోనికి వెళ్ళాడు. అదేదో ఊరికి వెళ్ళాడు కదా, ఇద్దరు ఎమ్మాయి అనేటువంటి ఊరికి వెళ్ళాడు. వాళ్ళు చేపలు పడుతుంటే సముద్రమునకు వెళ్ళాడు. అలా అనేక ప్రాంతములు తిరిగి నేను ఆయననే అని అన్నాడు. అంటే దాని అర్థం నేను ఆయననే అంటే ప్రవక్తలు నన్ను గురించి ఏదైతే చెప్పారో, లేదా నన్ను చంపడానికి ముందు నీకు ఏమైతే చెప్పానో, మీరు విన్నారో, మీకు ఏది కనబడిందో, ఎవరిని చంపాలనుకున్నారో ఆ వ్యక్తినే, ఎవరిని చంపామని మీరు సంబరపడ్డారో ఆ వ్యక్తినే నేను, నన్ను చూడండి అన్నాడు.
చెప్పిన మాట
ఇంకా నీదేముందయ్యా అలా? అందులో నీదేముంది? నువ్వు చెప్పుకోవడానికి ఏముంది సీన్? అసలు ఏముంది? నువ్వు ఫెయిల్యూరా, సక్సెస్ మ్యాన్వా? నువ్వు సక్సెస్ అయ్యావా, ఫెయిల్ అయ్యావు? అక్కడ నువ్వు ఫెయిల్ అయ్యావని పెద్ద భూతద్దం పెట్టి మంచి స్కోప్లో జూములో నీకు చూపించాడు. నువ్వు కళ్ళు ఏమంటే నీ తల దించుకోవాలి, సిగ్గుపడాలి. నీ చేతగాని స్థితిలో, నీ అమాయకత్వంతో, అజ్ఞానంతో, మూర్ఖత్వంతో, నువ్వు అనాలోచనతో నువ్వు మాట్లాడిన మాటలకు నిన్ను నువ్వే సిగ్గుపడాలి. అంటారు కదా, చీము నెత్తురు అవి గట్టగా ఏమైనా ఉంటే అట్లా చేసుకోమని చెప్తలేను సుమా, విన్నవాళ్ళు, అది తప్పు. కానీ మామూలు ఇలా అంటూ ఉంటారు, అర్థం కావడం చెప్తున్నాను. ఈ నీకు సీము నెత్తురు రక్తం సో అండ్ సో ఏమైనా ఉంటే నిన్ను నీవే పొడుచుకు చస్తావు.
హృదయంలో పొడవబడాలి.
దయచేసి అట్లా చావకు, నీకు దేవుడు అవకాశం ఇస్తాడు.
హృదయంలో పొడవబడాలి.
హృదయంలో పొడవబడాలి. అది కూడా ఏం పొడవాలంటే వాక్యమే పొడవాలి, వాక్యమే పొడవాలి.
పెట్టుకోకు, క్రైస్తవ్యంతో పెట్టుకోకు, యేసయ్యతో పెట్టుకోకు, దేవునితో పెట్టుకోకు. తన కొడుకుని ఇన్నేసి మాటలు అంటూ ఉంటే ఏ తండ్రి ఊరుకోడు.
ఊరుకోడు.
ఆ తండ్రి ఏమన్నాడు తెలుసా? జాగ్రత్త విను, ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకో. మత్తయి సువార్త 21వ అధ్యాయము 44వ వచనం.
మరియు ఈ రాతి మీద పడువాడు
ఈ రాతి మీద పడువాడు ఎవరో? ఏ రాయి అది?
మూలకు తలరాయి.
చెకుముకి రాయి కాదు,
బండరాయి కాదు.
గుట్టల మీద ఉండే బండరాయి కాదు, మూలకు తలరాయి కాదని వీరు తీసి పారేసిన రాయి, దేవుడు ఎంచుకున్న రాయి, మూలకు తలరాయి ఏదైతే ఉందో ఆ రాయి గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ 44 వచ్చిన. ఆ రాయి మీద పడువాడు తునకలైపోవును.
తునకలైపోవును.
బండ మీద పడినట, మీరెళ్ళి బండ మీద పడితే, ఇది ఒకటి ఉంది కదా మనకు సామెత, ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళెళ్ళి ఆకి మీద పడ్డా డ్యామేజ్ దేనికి? మీ పరిస్థితి అదేరా అంటున్నాడు ఇక్కడ. మీరెళ్ళి బండ మీద పడితే
ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును
తునకలైపోవును.
కానీ అది ఎవరి మీద పడునో
కానీ అదేదో రాయే వచ్చి మీ మీద పడ్డదనుకో, వానిని నలిచేయును, అంటే రోట్లో నూరేయును అంటున్నాడు.
వానిని నలిచేయును నేను.
పచ్చడైపోతావు బిడ్డ అంటున్నాడు. ఇది దేవుడు అంటున్న మాట. నువ్వు జన్మతహా బిడ్డవే అనే హెచ్చరికలో కూడా పచ్చడైపోతావు బిడ్డ అంటున్నాడు. నువ్వెళ్ళి ఆయన మీద పడ్డా, ఆయన వచ్చి నీ మీద పడ్డా, నువ్వే పచ్చడయ్యేది, నువ్వే పచ్చడయ్యేది నువ్వే.
ఇంకా పోకు.
నిజంగా అంటే ఇది చాలా ఆవేదనతో చెప్తున్నటువంటి మాటలు ఇవి. కానీ దయచేసి ప్రియ ప్రత్యర్థులారా, ప్రేమపూర్వకమైనటువంటి మనం ఏంటంటే మీరు మారాలని, మీరు రక్షించబడాలని మీ మనసారా కోరుకుంటున్నాం. ఎస్, మీరు మారాలి. యేసయ్యకున్నటువంటి అధికారం మీరు తెలుసుకోండి. యేసయ్య వచ్చి మరణించాడు అని అంటే అది చేతకాని స్థితి కాదు. మోస్ట్లీ ఇప్పుడు నీకు అర్థమైపోయి ఉండాలి. మరణించింది నిన్ను రక్షించటం కోసం. జాగ్రత్త సుమా, త్వరలో ఆయన రాబోచున్నాడు. రాబోయేది దేనికోసమో తెలుసా? అది చూసుకొని ముగించుకుందాం అండి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 12 వచనం. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 12 వచనం.
ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి
ఒక్కడే ధర్మశాస్త్రమును నియమించి
న్యాయము విధించువాడు,
న్యాయము విధించువాడు,
ఆయనే రక్షించుటకును
ఆయనే రక్షించుటకును, ఆయనే రక్షించుటకును అవసరమైతే చంపుటకును నశింప చేయుటకును
శక్తిమంతుడై ఉన్నాడు.
శక్తిమంతుడై ఉన్నాడు. ఆయనే రక్షించగలడు,
నశింపజేయగలడు.
నశింపచేయగలడు.
శక్తిమంతుడు.
ఆయన ఆలోచన, ఆయన వేసిన మార్గములో నువ్వు నడుస్తే రక్షించబడతావు. దాన్ని కాదని ఆ దారిని చెరిపే ప్రయత్నం చేస్తే నశించిపోతావు.
నశించిపోతావు.
తస్మాత్ జాగ్రత్త.